Praise Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగినటువంటి నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు గత కాలం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ సిలువ ధ్యాన కూడికల ద్వారా మనమందరం కూడా దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఉన్నాను. అయితే రండి, మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుందాం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని మీ ముందుకు నేను తీసుకుని రావాలని ఆశపడుతూ ఉన్నాను. అందరూ కూడా బైబిల్ గ్రంథాలు తెరిచి మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చూస్తే ప్రార్థన అనేటటువంటి అంశం కొరకు ఇక్కడ అనేకమైనటువంటి విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. మనం ఎలా ప్రార్థన చేయాలో ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేయుచూ ఉన్నప్పుడు మనము మన గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయాలని ప్రభు చెప్పాడు. అయితే కొంతమంది వేషధారుల వలె ప్రార్థన చేస్తారట. అలాంటి వేషధారణ మనకి అవసరం లేదు. కానీ మనము నీతిమంతులుగా, భయభక్తులు కలిగినటువంటి వారిగా మనము ప్రార్థన చేయడం మనం తప్పక నేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అయితే ప్రార్థన ఎలా చేయాలో అన్ని విషయాలు ఇక్కడ మరి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి కనుక మనం వాటిని నేర్చుకోవాల్సినటువంటి వారిగా ఉన్నాం. కనుక ప్రార్థించడం మొదటిగా మనం నేర్చుకోవాలని ఈరోజు ప్రభువు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేయించు ఉన్నప్పుడు వేషధారుల వలె కాక, వేషధారులు మాట్లాడినట్లుగా అనేకమైనటువంటి మాటలు కాక, మనము చేసే ప్రార్థన స్పష్టముగా దేవుడు వినేటటువంటి ప్రార్థన అయి ఉండాలి. దేవునికి అర్థమయ్యే రీతిలో దేవుడు మెచ్చుకునేటటువంటి ప్రార్థన మనమందరము చేయుట నేర్చుకోవాలని ఈరోజు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే రెండో విషయాన్ని మనం చూస్తే ద్వితీయోపదేశకాండము 17వ అధ్యాయము 20వ వచనములో వాక్యాన్ని మనము ధ్యానించాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, ధర్మశాస్త్రాన్ని మనము పాటించడం నేర్చుకోవాలి. ధర్మశాస్త్రం అనగా వాక్యము. ఈ వాక్యాన్ని మనము చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము ఏదేదో నేర్చుకోవడం కాదు, కానీ మొదటిగా ప్రార్థన నేర్చుకోవాలి. రెండవదిగా వాక్యాన్ని మనం నేర్చుకోవాలి, వాక్యాన్ని ధ్యానించడం నేర్చుకోవాలి, వాక్యాన్ని పాటించడం నేర్చుకోవాలి. ఆ వాక్యాన్ని బట్టి మనము నడుచుకొనుట నేర్చుకోవాలి. 119వ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు అనగా దేవుని వాక్యాన్ని బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే, లేదా ధ్యానించుట చేతనే, వాక్యమును నేర్చుకొనుట చేతనే వారి యొక్క నడక అనేది స్థిరపరచబడుతూ ఉన్నదని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మొదటిగా ప్రార్థన నేర్చుకోండి, రెండవదిగా వాక్యాన్ని నేర్చుకోండి. మూడో విషయానికి మనం వెళ్దాం. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 10వ వచనంలో దేవునికి మనం అందరం కూడా భయపడడం నేర్చుకోవాలి. ఎవరెవరికి మనుషులకు భయపడాల్సినటువంటి పని లేదు, కానీ దేవునికి, మనలందరినీ సృష్టించినటువంటి దేవునికి మనమందరం భయపడాలి. దేవునిని గూర్చినటువంటి జ్ఞానము కలిగి ఉండాలి. దేవునిని గూర్చినటువంటి అనేకమైన విషయాలు బైబిల్ గ్రంథంలో పొందుపరిచి ఉన్నాయి కనుక వాక్యాన్ని నేర్చుకుంటే ఆటోమేటిక్గా మనం దేవునిని గూర్చి అనేకమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు. కనుక మనము మొదటిగా ప్రార్థన నేర్చుకుందాం, రెండవదిగా వాక్యాన్ని నేర్చుకుందాం, మూడవదిగా దేవునికి భయపడడం మనం నేర్చుకుంటే మన దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మన స్థితి ఎలా మారుతుందంటే వాక్యాన్ని ప్రేమించడం ద్వారా, వాక్యాన్ని నేర్చుకోవడం ద్వారా, దేవునికి భయపడటం ద్వారా, అలాగే మనం మోకరించి ప్రార్థన చేయడం ద్వారా మీ జీవితాలు కట్టబడతాయి. మీ జీవితాల్లో ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది. కనుక ధైర్యముగా మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకున్న చేత, దేవునికి భయపడుట చేత, ప్రార్థన చేయడం ద్వారా అనేకమైనటువంటి విషయాలు మనం నేర్చుకోగలం. అలాంటి గొప్ప కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.